ఇప్పపువ్వుకు ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాల్లో ప్రత్యేక స్థానం ఉందని ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ పటేల్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని కేబీ కాంప్లెక్స్లోని పీఎంఆర్సీ భవన్లో నిర్వహించిన ఇప్పపువ్వు పండుగ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ముందుగా ఇప్పపువ్వుతో తయారు చేసిన లడ్డు, జొన్న గట్క, గారెలు, పలు రకాల వంటకాలు స్టాల్ను ఎమ్మెల్యే పరిశీలించారు. ఇప్పపువ్వుతో అనేక రకాల లాభాలు ఉన్నాయన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం పరిపాలిస్తుందనే దానికి మనం గడిచినటువంటి 10 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలన్నీ చూసాం. ముఖ్యంగా చూసినట్లయితే మన రాజానగరం నియోజకవర్గంలో పంచాయతీరాజ్ రోడ్లే సీసీ రోడ్లను చూసుకుంటే 60 కోట్ల రూపాయల నిధులు పెట్టి మనం రోడ్లు వేయడం జరిగింది. అన్నీ కూడా పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడా వేసేయడం జరిగింది. ఇంకా బెరమ్స్ అయ్యి చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి, కానీ అన్నీ కూడా మే నెలలో కంప్లీట్గా మనం ప్రారంభించేస్తాం. అదేవిధంగా గుంతలు లేని రోడ్లు ఉండాలని, ఎక్కడ గుంతలున్నా సరే పూర్తి చేయాలని చెప్పేసి.